ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అఖండ సంపద అనేటువంటిది కలిగి రాజభోగాలు పొందాలి అనంటే చిన్న పరిహారం అనేది తెలియజేస్తాను నాన్న. అఖండ సంపద కలగాలి అనంటే మరి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము అనేది మనకి మీద ఉండాలి. ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి కలగాలి అని అంటే ఇల్లు కావచ్చు, ఒళ్ళు కావచ్చు, మొత్తం పరిశుభ్రంగా ఉండటము. మనం అనంటే రోజు పొద్దునే లేస్తారు, స్నానాలు చేయటము, ఉతికిన మంచి వస్త్రాలు ధరించటము, బాగుంటాము. అలాగే ఇల్లు కూడా చుట్టుపక్కల అంటే మన ఇల్లు ప్రాంగణంలో చుట్టూ కూడా నీట్గా ఉండడము, ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండడము. ఫస్ట్ చాలా చక్కగా పొందికగా నిండుగా అందంగా అన్నీ కూడా చూడగానే కూడా ఆ ఆకర్షణ అనేటువంటిది, పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉండాలి. ఇల్లును చూసి ఇల్లాలను చూడాలి అని చెప్పేసి అంటారు. అంటే అంత చక్కగా ఉంచుకునేది లక్ష్మీదేవి లాంటి ఇల్లాలే ఉంచుకుంటుంది. అలా ఆ ఇంటిని చూడగానే వాస్తవంగా ఒక కళ అనేటువంటిది వచ్చేస్తుంది. అబ్బా ఎంత నీట్గా అందంగా ఉంచారు అని చెప్పేసి. అలాంటి చోట తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అలాగే ఆ అమ్మవారిని ఆహ్వానించటము, ఎవరు ఎవరినైనా సరే జనరల్గా రండి కూర్చోండి అని చెప్పేసి మన బంధువులు స్నేహితుల్ని అంటే చక్కగా వాళ్ళు వచ్చి ఎలా కూర్చుంటారో, అలాగే మనం ఎప్పుడూ కూడా సింహద్వారం ఆ తలుపులు వేయకుండా తెరిచి ఉంచుతాం ఎక్కువగా డే టైము. లక్ష్మీ అమ్మవారు లోపలికి వస్తుంది అని చెప్పేసి. అందుకే సాయంత్రం పూట ఉదయం మొత్తం డోర్ క్లోజ్ చేస్తున్న ఈవినింగ్ అవర్స్ సిక్స్ పిఎం అయింది అని అంటే ఇక లైట్లు వేస్తారు. ఆ టైంకి లక్ష్మీ అమ్మవారు లోపలికి వస్తుంది అని చెప్పేసి తలుపులు తెరిచి ఉంచుతాం. అంటే ముందు ఇంటి ముందు తలుపులు వెనకే క్లోజ్ చేస్తాం. వాస్తవంగా ఇంటి ముందుది ఓపెన్ చేసి ఉంచుతాం, లక్ష్మీదేవి లోపలికి రావాలి అని. దొడ్డి గుమ్మం తలుపులు క్లోజ్ చేసి ఉంచుతాము. అలాగే ఆరింటప్పుడు దీపారాధన చేయటము, కొంతమంది అగరబత్తులు వెలిగిస్తారు, అలా కూడా మంచిది. సరే, ఏది ఏమైనా లైట్ వేసే సమయంలో అన్ని గదుల్లో కూడా మనం లైట్ వేస్తాం. ఓన్లీ హాల్ ఒకటే లేదా పూజ గది ఒకటే, కిచెన్ ఒకటే అని కాకుండా ఆరింటప్పుడు అన్ని గదులు కూడా ఫస్ట్ లైట్ వేసి వస్తాం. అది కిచెన్ కావచ్చు, హాల్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, అన్ని లైట్లు వేస్తాం. అంటే వెలుతురు వెలుతురు అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఎక్కువగా ఉంటుంది. వెలుతురు అంటే గాలి వెలుతురు అంటాం కదా, అలా మరి రాత్రిపూట లైట్ వేస్తాం, సాయంత్రం పూట లైట్ వేసిన వెంటనే అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఇల్లు చీకటిగా ఉంచము. చీకటిగా ఉంటే, చీకటి అని అంటే శని భగవానుడికి ఇష్టం, శని కంపల్సరీ వచ్చేస్తాడు అని చెప్పేసి ఎప్పుడు చీకటి అనేది ఉంచము. కాస్త వెలుతురు అనేది ఉండాలి కంపల్సరీ. ఆ వెలుతురు బాగా ఉంది, లైట్లెస్ ఉన్నాయంటే జ్యేష్ఠాదేవి రాదు లోపలికి, బయటనే ఉండిపోతుంది. మరి ఇవన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకొని లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరంగా మనం చేస్తూ ఉంటాం. దానితో పాటుగా మీరు చేయాల్సింది బిల్వ దళము అని అంటాం, మారేడు దళము. ఆ మారేడు దళాలు అనేటువంటివి ఒక ఇరవై ఒక్క మారేడు దళాలు శుక్రవారం నాడు తీసుకొని వచ్చి ఆ ఇరవై ఒక్క మారేడు దళాల మీద కూడా గంధంతో హ్రీం అని రాసి దానిపైన సింధూరంతో అంటే కుంకుమతో హ్రీం, ఓన్లీ హ్రీమే రాసి అది లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టాలి. అలా ఇరవై ఒక్క దళాలకు కూడా హ్రీం అని రాసి గంధము పసుపుతోటి రాసి అమ్మవారికి సమర్పించాలి. ఓ మహాలక్ష్మి నమః, ఓ మహాలక్ష్మి నమః అని, లేదా శ్రీ సూక్తం చదువుతూ కావచ్చు. ఆ విధంగా చక్కగా మనం లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరంగా ఆ ఇరవై ఒక్క బిల్వ దళాలు కూడా లక్ష్మీ అమ్మవారికి సమర్పించాలి. సమర్పించి పాలు, పంచదార, బియ్యము కలిపినటువంటి మధుర పదార్థము అంటే క్షీరాన్నము, క్షీరాన్నము చేసి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. ఆ నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించడం చాలా చాలా మంచిది. అలా చేస్తూ ఉన్నాము అనంటే వాస్తవంగా అఖండ రాజయోగం కలుగుతుంది, సకల సిరి సంపదలు కలుగుతాయి. అందుకని వీలైనంత వరకు కూడా గురు మనకి శుక్రవారం వచ్చింది అని అంటే తప్పనిసరిగా ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఎన్ని వారాలు చేయాలమ్మా అన్న సందేహం ఏమీ లేదు, ఏ సమయానికి చేయాలి అన్న సందేహం లేదు. ఉదయం పూట కుదిరితే ఉదయం చాలా చాలా మంచిది, కుదరని పక్షంలో సాయంత్రం పూట చేస్తారు. ఉదయం పూట ఆ విధంగా చక్కగా చేయటము. లక్ష్మీ అమ్మవారికి వడపప్పు పానకము అంటే కూడా చాలా ఇష్టం నాన్న. అందుకనే కాస్తైనా సరే ఫార్మాలిటీకి వడపప్పు పానకము చేసి నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని స్వీకరించటం వలన లక్ష్మీ అనుగ్రహము అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారికి తామర పువ్వులు చాలా చాలా ప్రీతికరం. ఆ తామర పువ్వులు అనేటువంటివి కూడా కనీసంలో కనీసంగా ఒక ఐదు తామర పువ్వులైనా సరే శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి సమర్పించడం చాలా చాలా మంచిది. ఆ విధంగా చేశారు అనంటే తప్పనిసరిగా సకల సిరి సంపదలు కలిగి అఖండ రాజయోగం కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేశారంటే సకల సిరి సంపదలు కలుగుతాయి. అలాగే రాజభోగాలు కూడా తప్పనిసరిగా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. మాక్సిమం ఇలా చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ Subscrib చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.